హలో ఆల్, నమస్తే. Welcome back to PRANVIKA SISTERS. Beautiful patola silk శారీస్తో ఈ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే, అదరహో అన్నట్లున్నాయి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా ఈ కాంబినేషన్స్లో కావాలి పటోలా సిల్క్లో అని. ముందైతే బాగా వచ్చాయండి సిక్స్ మంత్స్ బ్యాక్. Now ఇప్పుడైతే రీస్టాక్ అయ్యాయి. చెప్పాను కదా, ఏదైనా ఒకసారి నచ్చింది అనుకోండి వెంటనే తీసేసుకోండి. ఇదిగో రీస్టాక్కి మనకి ఈ విధంగా టైం టేకింగ్ అవుతుందన్నమాట. బట్ లేట్ అయినా చాలా బాగుందండి కలెక్షన్ మాత్రము. సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. చూస్తుంటే మీకే అర్థమైపోతుంది కదా, మంచి మంచి కలెక్షన్. ఇంకొకటి ప్రైస్ కూడా మంచిగా డ్రాప్ అయింది. ఇంతకుముందు ఇవే శారీస్ సిక్స్టీన్ ఫిఫ్టీ వరకు ఉండే, ఇప్పుడు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కే ఈ శారీస్ అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అయితే క్లియర్ కట్గా ఒక్కసారి అయితే వీడియో అంతా వాచ్ చేసి ఏ కలర్ కావాలో ఆ కలర్ని అయితే బుక్ చేసేసుకోండి. మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు PRANVIKA SISTERS ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. Yellow and copper sulphate blue చాలా బాగుంది కదా. కొన్ని కలర్స్ అసలు హవానే తగ్గట్లేదండి. టూ టు త్రీ ఇయర్స్ నుంచి కూడాను పర్పుల్ అని, ఈ ఎల్లోకి కాపర్ సల్ఫేట్ బ్లూ అని కూడాను, ఇంకొకటి బ్రౌన్ బార్డర్స్ అని, కొన్ని కొన్ని కలర్స్ మాత్రం అలా ట్రెండ్ సెట్ చేస్తున్నాయి ఇప్పటికీను. భలే ఉంది కదా. మనకి ఇక్కత్ డిజైనే, వే ఆఫ్ స్టైలే చాలా బాగుంటుందండి. ముంగా క్రేప్ ఫ్యాబ్రిక్ అవ్వడం వల్ల కూడా ఫ్యాబ్రిక్ మటుకు చాలా స్మూత్గా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. శారీ అంతా ఈ విధంగా ఇక్కత్ ప్రింట్స్ ఉండడం వల్ల కూడాను లుక్ మాత్రం పార్టీ వైజ్ లుక్ అయితే వచ్చేస్తుంది. సింగిల్ లేయర్ వేసినా కూడా ఈ శారీస్ చాలా బాగుంటాయండి. చూసారు కదా ఎంత బాగుందండి. అలా మాట్లాడకుండా శారీ చూడాలనిపిస్తుంది, అంత బాగుంది వీటి కలెక్షన్. మీన్ వీటి డిజైన్ అయితేనేమి చూసారు కదా, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ డిజైన్స్తో ఇక్కత్ వాళ్ళు కూడా చాలా మంచి మంచి డిజైన్స్ లాంచ్ చేస్తున్నారండి. ఇది వరకు అంటే కొన్ని డిజైన్స్ ఉండే, కానీ ఇప్పుడు అసలు ఇప్పటికీ కూడా అండి లిమిటెడ్ ఉన్నా కూడా ఇక్కత్కు చాలా, ఈ ఇక్కత్ డిజైన్కి చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. చూసారు కదా, బ్లౌజ్ కూడా చాలా బాగుంటాయి, పళ్ళు కూడా చాలా స్టైలిష్గా ఉంటాయి వీటికి. చెప్పాను కదా, సింగిల్ లేయర్ వేసినా కూడా అలా పార్టీ వేర్ పర్పస్గా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఫ్రెండ్లీ బడ్జెట్లో పార్టీ వేర్ లుక్ వచ్చే శారీస్ వస్తుంటే ఇంకెందుకు లేట్ చేయడం, త్వరగా ఆర్డర్ చేసుకోకుండా మరి. చూసారు కదా, మంచి mehndi green and pink colour combination. Wow. ఇంకొకటి వీటికున్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ టాజల్స్ అంటే ఎంత బాగుంటాయో. అవే టాజిల్స్ మనకి రౌండ్ బాల్స్తో మనం కనుక వేరే శారీ ఇచ్చి వేయించుకుంటే nearly three fifty to seven hundred అండి. డిపెండ్స్ ఆన్ బోటిక్ని బట్టి ఉంటుంది. బట్ మనకి జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్కి ఈ బ్యూటిఫుల్ టాజల్స్తో, అది మనందరికీ నచ్చే ఇక్కత్ ప్రింట్లో శారీస్ వస్తుంటే వదులుకుంటామా చెప్పండి? సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. రానున్న క్రిస్మస్కి అయితేనేమి, జనవరి ఫస్ట్కి అయినేమి, సంక్రాంతికి అయితేనేమి ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చేస్తున్నాయి కదా శారీస్. అందున మంచి మంచి డిజైన్స్ అండి, ఆ కలర్ఫుల్గా అసలు ఎంత బాగున్నాయో నిజంగా. ఈ కలర్ కాంబినేషన్ కోసం అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. గ్రేకి ఈ విధంగా కలర్ సూపర్ కదా నిజంగా, భలే ఉందండి. మనకు బయట చెబితే కానీ మనకి ఈ ప్రైస్ అని ఎవ్వరికీ తెలియదండి. టూ థౌజండ్ అన్నా కూడా నమ్మేస్తారు శారీని అయితే. చూస్తున్నారు కదా, క్లియర్గా నేను పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి చెక్అవుట్ చేసుకొని మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకి మంచి కలెక్షన్ మీరు రెఫర్ చేసిన వాళ్ళు అవుతారు, నాకు కూడా మంచిగా హెల్ప్ చేసినట్లు అవుతారండి. మీరు ఇచ్చే లైక్సే కమెంట్సే నాకు కావాలి అండి. Thank you. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దామా. Stay tune. Bye bye.